మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Print media and electronic media వాళ్ళందరికీ నమస్కారం. గౌరవ రాజన్న సిరిసిల్ల కలెక్టర్ గారు, ఝా గారు, మహాజన్ గారు, ఎస్పీ గారు సమక్షంలో వాళ్ళ జిల్లా రివ్యూ చేయడం జరిగింది. వాస్తవంగా ఈ రాజన్న సిరిసిల్ల కొత్తగా అయిన జిల్లా, చాలా ఇక్కడ ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అన్ని కూడా అన్ని డిపార్ట్మెంట్స్ ఈ జిల్లాలో ఉన్నటువంటి revenue, Panchayati Raj, excise, police, industry department, ఎస్సీ corporation, అన్ని డిపార్ట్మెంట్, ఇంకా ఇతరత్ర శిశు సంక్షేమము, ఎడ్యుకేషన్ ఇంపార్టెంట్ ఏవైతే ఎస్సీలకు ఏవైతే చూస్తారో వాళ్ళ మంచి చెడు చూసే డిపార్ట్మెంట్స్ అంతటితోటి రివ్యూ జరుగుతుంది. ఈ యొక్క సమావేశంలో చాలా మంది అధికారులు రావడం చాలా సంతోషం. భారతదేశ చరిత్రలో ఎస్సీ శాతం ఎక్కువ ఉన్న సంగతి మీ అందరికీ కూడా తెలుసు. మరి వాళ్లకు రావాల్సినటువంటి రాజ్యాంగపరమైన గవర్నమెంట్ జీవోల ప్రకారంగా రావాల్సినటువంటి హక్కులు సకాలంలో వస్తున్నాయా లేదా అన్న కొరకు ఈ రివ్యూ నిర్వహిస్తుంటాం. ఎస్సీ కమిషన్ రాకపోతే యాక్షన్ తీసుకుంటాం. దాదాపు అసైన్డ్ భూముల విషయంలో ఎస్సీలకు ఎవరైతే అసైన్డ్ భూములు ఉంటాయో వాళ్లకు 1954 నుంచి 55 నుంచి వాళ్ళకి అసైన్డ్ అయ్యి వాళ్ళకి ఇంతవరకు పట్టాలు కూడా లేవు. దాని విషయంలో కూడా సంబంధిత రెవెన్యూ అధికారులతో చర్చించడం జరిగింది. అట్లాగాక స్కాలర్షిప్లు విదేశాలకు పోయే పిల్లలకు ఏది ఎవరైతే ఎస్సీ పిల్లలు ఉంటారో వాళ్లకు స్కాలర్షిప్ మంజూరు విషయంలో, గురుకుల పాఠశాలల్లో వాళ్లకు ఇస్తున్నటువంటి భోజన విషయంలో, స్టూడెంట్స్కి రిజర్వేషన్ ప్రకారంగా వాళ్లకు ప్రైవేట్ స్కూళ్ళల్లో చదివిస్తున్నటువంటి విషయంలో, మరి ఉద్యోగాల విషయంలో, ప్రమోషన్స్ విషయంలో, వీటన్నిటి మీద పోలీస్ శాఖ ఎస్సీ ఎస్టీ కేసులు సకాలంలో చేస్తున్నారా లేదా అనే విషయంలో చాలా మేము వారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎస్సీ ఎస్టీ యాక్ట్ ప్రకారంగా భారత ప్రభుత్వము 2018లో 18A అనే ఒక యాక్ట్ తీసుకొచ్చి 1989లో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ ఏదైతే ఉందో దాన్ని బలపడడం కొరకు ఆ మధ్యలో జరిగినటువంటి 2018లో జరిగిన గొడవల కారణంగా మరొక యాక్ట్ కూడా తీసుకురావడం జరిగింది. 2018 18A act. ఆ యొక్క యాక్ట్ ఏం చెప్తుందంటే, ఎవరైనా ఎస్సీ వాళ్ళు ఫిర్యాదిస్తే వెంటనే అరెస్ట్ చేయాలి, వెంటనే ఎఫ్ఐఆర్ చేయాలి అనే విషయంలో భారత ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. దాన్ని ఇంప్లిమెంట్ చేసే విధంగా ఎస్పీ గారికి కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఎస్సీ ఎస్టీ కేసులలో నిర్లక్ష్యం వద్దు, వాళ్ళకి ఇచ్చేటువంటి డబ్బులు, వాళ్ళకి ఏదైతే కేసులైనటువంటి డబ్బులను కూడా సకాలంలో అందజేయాలని కూడా ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మీకు ఈ జిల్లాలు ఎక్కడైనా ఈ దేశంలో ఎవరికైనా అన్యాయం జరిగితే ఎస్సీ కమిషన్ వాళ్ళ యొక్క ప్రతినిధిగా ఉంటుందని ఎస్సీ మన నిమ్న జాతుల కులాలు ఎవరైతున్నారో వాళ్ళు ఆలోచించి వాళ్ళు మా వెనక ఒక కమిషన్ ఉన్నదని ఒక ధైర్యంగా ముందుకు సాగాలని వాళ్లకు నేను సూచన చేస్తున్నాను. మరి ఈ యొక్క జిల్లాలో మంచి కాలం కొంత పోయిన తర్వాత రామచంద్రుల వారు వచ్చిన తర్వాత ఆ దేశమంతా సుభిక్షంగా ఉన్నట్టుగా నేనైతే భావిస్తున్నా. ఆ రకంగా మన హిస్టరీలో ఉన్నట్టుగా మరి ఈ యొక్క కొంతమందికి చమరగీతం పాడారు. మనం అంత రాజకీయాలు అవసరం లేదు, కానీ ఎస్సీ ఎస్టీల విషయంలో మాకు కలెక్టర్ గారు అండ్ ఎస్పీ గారు ఇద్దరు కూడా మాకు కోఆపరేషన్ చేస్తా అని చెప్పారు. వాళ్ళ విషయంలో ఎప్పుడు కూడా వెనక ముందు ఆడమని హామీ ఇచ్చారు మాకు. ఆ రకంగా చేస్తారని ఆశిస్తున్నా. మాకు మీ అందరికి కూడా పత్రికల వల్ల కూడా and print media, electronic media కూడా నమస్కారం.